Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు summer special చిట్టి చిట్టి దోసకాయ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ దోసకాయ కర్రీ తినడం వల్ల మన బాడీకి చలవ చేయడంతో పాటు బీపీ, షుగర్ లాంటివి కూడా తగ్గిపోతాయండి. మరి అంత మంచిదండి ఈ చిట్టి చిట్టి దోసకాయ కూర అనేది. చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఈ కూరలో. కంపల్సరీ మీకు గనక ఇలా చిట్టి చిట్టి దోసకాయలు దొరికితే కంపల్సరీ తెచ్చుకొని వండుకొని తిని చూడండి. కూర మాత్రం సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు అనుకోవచ్చు మనం మామూలుగా రెగ్యులర్గా వాడుకునే దోసకాయలాగానే ఉంటుందేమో ఈ కర్రీ అని. అస్సలు ఆ టేస్ట్ ఉండదండి. ఈ కూర ఇంకెక్కువ టేస్ట్ ఉంటుంది. మనం రెగ్యులర్గా వండుకునే దోసకాయలు అయితేనే పెద్ద సైజులో ఉంటాయి. ఈ దోసకాయలు అయితేనేమో ఇలా చిన్న చిన్నగా ఉంటాయి. ఈ చిన్న చిన్న దోసకాయల కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. మన హెల్త్కి కూడా చాలా మంచిది. బీపీ, మనకు షుగర్ అలాంటివి ఉన్నప్పుడు ఇలా మనం చిట్టి చిట్టి దోసకాయలు తెచ్చి వండుకున్నాం అనుకోండి, అవి రెండు కూడా మంచి కంట్రోల్ అవుతాయండి. అలాగే ఈ సమ్మర్లో మనం ఈ దోసకాయ కర్రీ తినడం వల్ల మనకు కూడా చలవ చేస్తుంది. ఎక్కువగా మనకు వేడి చేసే వంటలు ఏదైనా సరే అండి తినొద్దు ఈ ఈ సమ్మర్లో మాత్రం. ఎందుకంటే ఎండలు మాత్రం మస్తు దంచి కొడుతున్నాయి కదండి. ఈ ఎండలకు వేడి చేసే కూరలు వండుకున్నాం తిన్నామనుకోండి, మన బాడీ కూడా హీట్ అయిపోయి మనకు వెంటనే మనం డీలా అయిపోతాం. మనకు మొత్తం డిహైడ్రేషన్ అయిపోతుంది బాడీ అనేది. అందుకోసమే చలవ చేసే కూరలు వండుకొని తినాలండి. అందులో మొదటగా ఉండేది మనకి ఈ చిట్టి చిట్టి దోసకాయల కూర అని చెప్పొచ్చు. ఈ కూర మనం వండుకొని తినడం వల్ల మన బాడీ అనేది మంచిగా చలవ చేస్తుంది. అలాగే మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మనకు కూడా హెల్త్కి చాలా మంచిదండి. కంపల్సరీ ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో వండుకోండి. అలా వండుకోవాలంటే చిన్న దోసకాయలు తెచ్చుకొని వాటర్లో బాగా వాష్ చేసుకోండి. అలా వాష్ చేసుకున్న దోసకాయని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని మనం పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద బౌల్ పెట్టి అందులో ఆయిల్ వేయండి. నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నానండి చిన్న దోసకాయలు. హాఫ్ కేజీకి ఒక త్రీ స్పూన్స్ మీడియం సైజ్ స్పూన్తో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా వేసుకుని అవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడు అందులో పసుపు కూడా వేసుకోండి. ఇలా పసుపు కూడా వేసిన తర్వాత ఇవన్నీ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న చిన్న దోసకాయ ముక్కలు కూడా వేసుకోండి. ఈ చిన్న దోసకాయ ముక్కలు అనేవి మనం పొట్టు తీయకుండా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఆ దోసకాయలు ఉండడమే చిన్న చిన్నగా ఉంటాయి కదా, పొట్టు తీసి వండుకుంటే అస్సలు రుచిగా ఉండదు. అందుకోసమే పొట్టుతోనే వండుకోవాలి ఈ చిన్న దోసకాయ కూర అనేది. అందుకోసం పొట్టుతోనే ఇలా పొడుగ్గా కట్ చేసుకున్న ముక్కలను తాలింపులో వేసుకొని మంచిగా కలుపుకోండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గిందనుకోండి కూర మనకు ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. తొందరగా ఉడికిపోతుందండి ఈ కూర అనేది, ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. ఇలా ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గిన తర్వాత అందులో సరిపడా ఉప్పు, కారం వేసుకోండి. కారం ఉప్పు అనేది చూసుకొని వేసుకోండి, ఎవరి స్పైస్నెస్ తగ్గట్టు వాళ్ళు చూసుకొని వేసుకోండి. సరిపోకపోతే మనం లాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కారం ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకోండి. కలుపుకోవడం వల్ల కారం ఉప్పు అంతా కూడా మన చిన్న దోసకాయ ముక్కలకు మంచిగా పట్టేసి కూర అనేది మస్తు రుచిగా ఉంటుందండి. ఈ కూరని చూస్తే ఇప్పుడే తినాలనిపించట్లేదు, మరి అంత రుచిగా ఉంటుందండి. చూడడానికే కాదు తినడానికి కూడా చాలా బాగుంటది. ఈ కూర తింటే సేమ్ చికెన్ తిన్నట్టే అనిపిస్తుందండి, మరి అంత టేస్ట్ ఉంటుంది ఈ కూర.
ఇలా మనకు కారం, ఉప్పు వేసిన తర్వాత మంచిగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనం మంచిగా ఆవిరి మీద మగ్గనిచ్చినామనుకోండి, కూర ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసే ముందు కొంచెం కరివేపాకు తీసుకొని పైన వేసి మళ్ళీ కలుపుకోండి. కరివేపాకు అనేది ఇలా లాస్ట్లో వేయడం వల్ల మన కూర అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే కరివేపాకు నేను లాస్ట్లో వేసాను. ఇలా కరివేపాకు కూడా వేసి ఒక్క ఫైవ్ మినిట్స్ మనం మంచిగా ఇలా మగ్గనిచ్చి ఫైవ్ మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసామనుకోండి, మనకు ఎంతో రుచికరమైన అలాగే హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మన చిన్న దోసకాయ కూర రెడీ అయిపోయింది. ఇలా వండుకున్న కూరని వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని తింటే ఉంటుంది చూడండి, అబ్బబ్బబ్బబ్బా! చెప్పడం కంటే తింటేనే దాని టేస్ట్ అనేది తెలుస్తుందండి. అలాగే అలాగే బీపీ పేషెంట్లు అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారంటే, ఎందుకు హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పి అనుకుంటున్నారా? మరి అంత మంచిదండి ఈ కూర. మరి ఈ కూర తినడం వల్ల వాళ్ళ బీపీ అనేది తగ్గుతుంటే వాళ్ళెందుకు హ్యాపీగా ఫీల్ అవ్వరు చెప్పండి? ఏ మెడిసిన్ వాడకపోయినా కానీ మంచి ఈ కూర తినడం వల్ల వాళ్ళ ఈ బీపీ అనేది నార్మల్గా వచ్చేస్తుంది అనమాట, మంచి తగ్గిపోతుంది. అలాంటి కూరని మీరెందుకు వదిలిపెట్టాలి? మీరు కూడా వండుకొని తిని చూడండి. అలాగే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.